హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మీతో నేను ఒక మంచి రెసిపీ గురించి షేర్ చేయబోతున్నానండి. అవే రాగి దోశలు. రాగుల గురించి ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఆరోగ్యపరంగా చాలా లాభాలు అనేవి మనకి రాగుల వల్ల ఉంటాయండి. సో కాబట్టి రాగులతో మనము డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అనేవి రెడీ చేసుకోవచ్చు. సో ఈరోజు నేనైతే మీతో ఇన్స్టెంట్గా రాగి దోశలు ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి చూడండి. ఫస్ట్ ప్రాసెస్ చూద్దాము. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రాగిపిండి తీసుకుందాము. అలానే 3/4 వంతు ఒక కప్పు బియ్యపు పిండి, దీనితో పాటు కొంచెం పులిసిన పెరుగండి. అలానే ఎక్కువ పులవద్దు, కొంచెం పులిసినటువంటి ఒక కప్పు పెరుగు, టేస్ట్కి సరిపోయే ఉప్పు, వాటర్ని కలుపుకుంటూ పిండి అనేది గడ్డలు కట్టకుండా పేస్టీగా వచ్చే విధంగా చక్కగా గరిటెతో కలిగి తిప్పుకుందాము. రాగులు తీసుకోవడం వలన మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయండి. సో కాబట్టి దీంతో మనము రకరకాల రెసిపీస్ రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా, సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలానే చిన్న కప్పుతో బొంబాయి రవ్వ లేదా సుజీ రవ్వ ఇది కూడా కలుపుకొని దోశలకు మనము పిండిని ఏ విధంగా అయితే రెడీ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా చక్కగా గరిటెతో బాగా తిప్పండి. రాగుల్లో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో రాగులకు సంబంధించిన ఫుడ్ అనేది మనం తీసుకోవడం వలన రక్తహీనత సమస్యలు తగ్గుతాయి. మహిళల్లో ఎముకల పటుత్వం అనేది పెరగాలి అని అంటే ఖచ్చితంగా మనం రోజువారీలో రాగులు అనేవి తీసుకోవడం అనేది ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టేసి ఒక అరగంట సేపు నానిద్దాము. పాన్ పెట్టేసి ఇక దోశలు మనం ఏ విధంగా అయితే వేసుకుంటాం మీకు యాస్టీజ్ అలానేనండి. నెయ్యి అప్లై చేస్తూ చక్కగా 2 సైడ్స్ మంచిగా కాల్చుకోండి. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లో చాలా బాగుంటాయండి. బయట ఎక్కువగా పనులు చేసి వచ్చేవాళ్ళు బాగా అలసిపోతూ ఉంటారు కదండి. సో అలాంటి వారు ఇలా రాగి దోశలు తీసుకోవడం వల్ల తక్షణమే అనమాట బాడీకి వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వస్తుంది. సో ఇలాంటి మరిన్ని రెసిపీస్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.